మండలం శాలిపేట గ్రామంలో ఈ నెల ఆరవ తేదీన జరిగిన యాదగిరి హత్య కేసును పోలీసులు ఛేదించారు. హత్యకు పాల్పడిన రాములు, శ్యాములు, ఎలములను మండలంలోని గవ్వలపల్లి చౌరస్తా వద్ద పట్టుకుని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా రామాయంపేట సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ మాట్లాడుతూ శాలిపేట గ్రామంలో ఈ నెల ఆరవ తేదీన జరిగిన హత్యకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా వారు హత్య చేసినట్లు ఒప్పుకోవడం జరిగిందని తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు.
వాళ్ళు యూనిఫామ్ అంతా ఉంటున్నారా బయట?
అతనికి భార్య గత ఏడు సంవత్సరాల క్రితం చనిపోవడం జరిగింది. అదేవిధంగా కొడుకు కూడా అర్ధాంతరంగా చనిపోయాడు. ఒక కూతురు ఉంటే ఆయనకు పెళ్ళైపోయింది. ఒంటరిగా ఇంట్లోనే ఉంటున్నాడు. సో అతను చూసుకొని ఆయన ఉన్నాడు అన్న ఉద్దేశంతో ఆ విషయం తెలుసుకొని వీళ్ళు నిన్న ఉదయం వెళ్ళి అతని ఇంట్లో ఉన్న అతన్ని బయటికి లాక్కొని వచ్చేసి అక్కడనే యాదగిరి ఇంటి ముందు ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఆ ఖాళీ స్థలంలో రాళ్ళతోటి బండరాళ్ళతోటి మోది అతన్ని అక్కడనే హత్య చేయడం జరిగింది. ఈ విషయాన్ని తర్వాత వెంటనే మాకు తెలవడంతో, కంప్లైంట్ రావడంతో మేము వెంటనే స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసేసి తర్వాత అందరినీ కూడా మొత్తం పూర్తి సాంకేతిక ఆధారాలు, క్లూస్ టీము ఇవన్నీ కూడా సాంకేతిక ఆధారాలు కూడా మేము సేకరించినాము. సేకరించేసి దీనికి సంబంధించిన పూర్తి పూర్వాపరాలు విచారించిన తర్వాత దీంట్లో ఈ ముగ్గురు వీళ్ళు ఇన్వాల్వ్ అయిన విషయం కన్ఫర్మ్ అయిపోయింది. సో వాళ్ళని కూడా నిన్న వాళ్ళు పారిపోయే ప్రయత్నంలో ఉన్నప్పుడు గౌలపల్లి చౌరస్తా దగ్గర వాళ్ళని కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ విషయాన్ని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సో ఈ రకంగా జరిగిందని ఈ పాత కక్షలు, వాళ్ళకున్న వ్యక్తిగత కక్షల్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ హత్యకు పాల్పడ్డామని చెప్పేసి వాళ్ళు చేసినారు. ఖచ్చితంగా ఈ కేసులో ఆ నిందితులకి శిక్ష పడే విధంగా అతని వ్యక్తిగత చరిత్ర, నేర చరిత్ర ఏమైనా ఉన్నా కూడా ఒక హత్య అనేది జరిగింది కాబట్టి ఈ హత్య అనే దాన్ని ఇటువంటి ఎటువంటి దాన్ని law and order point of వ్యూలో ఆ కోణంలో చూస్తాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించేది లేదు. నిందితుల మీద ఖచ్చితంగా వాళ్ళకు కోర్టులో శిక్ష పడే విధంగా మేము మా ఇన్వెస్టిగేషన్ కానీ మేము తర్వాతి చర్యలు కానీ ఉంటాయని చెప్పేసి చెప్తున్నాం.